అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట వారపు సంతల్లో దొంగ కాటాల మోసం తారస్థాయికి చేరింది. ఎంతలా అంటే హుకుంపేట వారపు సంతలో కొనుగోలు చేస్తున్న దళారులు నూతన టెక్నాలజీ ఉపయోగించి కాటాకి చిప్ ఏర్పాటు చేసి దానిని రిమోట్ ద్వారా ఆపరేట్ చేసి గిరిజనుల రైతులను మోసం చేస్తున్నారు. నేడు హుకుంపేట వారపు సంతకు విశాఖపట్నం నుండి తూనికల విభాగంకు చెందిన అధికారులు వచ్చి ఆకస్మిక తనిఖీలు చేపట్టడంతో ఈ బండారం బయటపడింది. ఈ ఘటనపై అధికారులు మాట్లాడుతూ, ఒక అధికారిగాని కాదు సామాన్యుడిగా నేను చాలా బాధపడుతున్నానని, ఎందుకంటే అమాయక రైతులు సంవత్సరం అంతా కష్టపడి చెమటూర్చి పండించిన పంట విక్రయించేందుకు తీసుకొస్తే అందులో పావంతు భాగం ఇలా మోసాలు చేయడం చాలా బాధాకరంగా ఉందని, ఇంతటి మోసాలు చేసిన వారిపై చర్యలు తీసుకొని కఠినమైన శిక్షలు పడేలా చేస్తామని ఆయన అన్నారు. ఈ మోసాలపై సామాన్య రైతులు మాట్లాడుతూ, గతంలో బెట్టు కాటాలు చూశాము గాని ఇంతటి మోసాలకు మేము గురవుతామని ఆలోచిస్తే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది, అలాగే చాలా బాధాకరంగా ఉందని, ఇంత మోసాలు జరుగుతున్నా సంబంధిత అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదో ఆశ్చర్యకరంగా ఉందని, ఒకవేళ తెలిసినా తెలియనట్టు వ్యవహరిస్తున్నారో లేక ముడుపులు తీసుకుంటున్నారో వారే సమాధానం చెప్పాలని ప్రశ్నిస్తున్నారు. ఎవరైనా ప్రత్యేక అధికారులు వస్తే తప్ప వీటిని సంబంధిత అధికారులు అడ్డుకట్ట వేయలేకపోతున్నారు అనేది నేరుగా కనిపిస్తుంది. కనుక గిరిజనుల కోసం రేయి పగలు అని తేడా లేకుండా వారి శ్రేయస్సు కోసం విధులు నిర్వహిస్తున్న జిల్లా ఐటీడీఏ పీఓ మరియు జిల్లా కలెక్టర్ ఈ సమస్యపై పూర్తి స్థాయిలో దృష్టి సారించాలని, రాబోయే రోజుల్లో ఇటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా సంతల్లో వ్యాపారాలు చేస్తున్న వారిపై ప్రత్యేక దృష్టి సారించి వారిపై నిఘా ఏర్పాటు చేసి ఇటువంటి మోసాలు చేస్తున్న వారిని గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకొని గిరిజన రైతులకు న్యాయం చేయాలని వాపోయారు.
అవును సార్, అది తెలియదు మరి మాకు.
ఆ, తెలియక అంత అంత అమాయకుడు మీ మీ కొడుకు తెలియకుండా నేను నాకు తెలియదండి నాకు తెలియదండి అంటే కాదు కదా.
గులాబులాగా ఎంత? పట్టుకున్నాక తెలియపడేది.
గాయ గాయలు గులాబ్
ఇప్పుడు మీ నువ్వు గిరిజనులాగా కనబడుతున్నావు, ఆ, నువ్వు మా మీ వాళ్ళని మోసం చేయొచ్చా చెప్పు?
ఎందుకు బాబు మోసం?
ఆ, మరి అంతే కదా.
మరి అది కొద్దిగా తెలియనప్పుడు అలా చేయొద్దు కదా.
ఏం తెలియనప్పుడు చేసేది?
లాస్ట్ అది క్షమించండి,
ఆ, తెలి- మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటే ఎట్లా
మన మన కాదయ్యా, మన తమ్ముళ్ళ
ఈసారి
చెప్పు నువ్వు?
మనమే మోసం చేసుకున్నట్టు అవుతుంది.
క్షమించండి, ఈసారి క్షమించండి, ఏదో తప్పు అయింది, క్షమించండి.
మన మన ఫ్యామిలీ మనమే మోసం చేసుకున్నట్టు అవుతుంది.
తప్పైతే క్షమించడానికి గవర్నమెంట్ వాళ్ళు పెనాల్టీ ఉంటుంది.
అవును
ఆ? దానికి లక్ష రూపాయల దాకా పెనాల్టీ ఉంది. అర్థమైందా? అరకులో అటు మనం పట్టుకున్నప్పుడు కట్టారు, కట్టినట్టు వాళ్ళు కట్టినట్టు నువ్వు కట్టేస్తే ఈసారికి
అయ్యా, అవును, ఈసారి క్షమించండి. వీళ్ళు కూలి వాళ్ళు సంతలు సంతలో రూపాయలు
ఎక్కువ చెప్పాక నువ్వు సార్ చెప్పినట్టు విను.
అవన్నీ వద్దు, ఒకటే పెనాల్టీ కట్టి క్లోజ్ చేసుకుంటే ఫస్ట్ సారిగా అవుతుంది.
చేస్తున్నాము.
ఇంకోసారి వస్తాను మళ్ళీ ఇంకో రోజు సంతకు వచ్చిన మళ్ళీ దొరికారు అనుకో, నువ్వు ఎంత కట్టించినా కట్టించుకోము. మొదటి తప్పుగా పెనాల్టీ కట్టించే అవకాశం ఉంది కాబట్టి కాంపౌండబుల్ అఫెన్స్.
సార్, ఈరోజు వారపు సంతల్లో రిమోట్ కంట్రోల్ ఏదో ఏదో ఇచ్చేసుకొని తూనికల్లో తేడా జరుగుతుందన్నారు కదా సార్, అవి ఎన్ని పట్టుకున్నారు? మొత్తం కాటాలు ఎన్ని పట్టుకున్నారు? ఎంతమందిని ఇచ్చేస్తున్నారు? ఎలా చేస్తున్నారు సార్?
ఈ సీజన్ ప్రొక్యూర్మెంట్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత తునుగుల కొలతల శాఖ మరి ఏంటంటే వారపు సంతలు కంటిన్యూస్గా విజిట్ చేయాలనే ఉద్దేశంతో మరి టీములుగా ఫామ్ చేసి విశాఖపట్నం, అనకాపల్లి, నెక్స్ట్ ఏఎస్ఆర్ జిల్లాలో ఉన్న అధికారులతో మేము ఇన్స్పెక్షన్ జరుగు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఈ హుకుంపేట సంతకు మరి మేము రావడం జరిగింది. మరి ఇక్కడ గిరిజనులు వాళ్ళు పండించుకున్నటువంటి ఆ వస్తువులు ఏవైతే ఉన్నాయో దానిని మరి మధ్యవర్తులు అయితే ఎవరైతే కొంటున్నారో వాళ్ళు వాడుతున్నటువంటి కాటాల్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు మా యొక్క తనిఖీల్లో మేము గుర్తించిన ఏమంటే కొన్ని కాటాలు వాళ్ళు దాన్ని ఒక వంద గ్రాములు తక్కువ పెట్టేలాగా, కేజీకి వంద గ్రాములు తక్కువ పెట్టేలాగా దాన్ని సెట్టింగ్స్ మార్చుకుని రైతుల దగ్గర యాక్సెస్ తీసుకుంటా ఉన్నారు. సో అలాంటి ఒక మూడు కాటాలు సీజ్ చేసి కేసులు రాయడం జరిగింది. ఒక కాటా అయితే రిమోట్ ద్వారా ఆపరేట్ చేస్తూ మరి రైతులు తెచ్చినటువంటి ఆ యొక్క ఏదైతే సరుకులు ఉన్నాయో వాటిని మరి అట్లీస్ట్ ఒక ఒక నలభై కేజీలకి ఒక పది ఐదు కేజీలు ఆరు కేజీల దాకా కూడా అవి రిమోట్ ద్వారా ఆపరేట్ చేసి మోసం చేయడం అనేటువంటిది మేము కనుగొనడం జరిగింది. ఆ కేసు కూడా మేము కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు మేము తెలియజేస్తా ఉన్నది ఏంటంటే ఎవరైతే గిరిజన రైతులు తీసుకొస్తున్నటువంటి సరుకుల్ని అమ్మేటప్పుడు ఆ కాటా మనకి ప్రభుత్వం వారి చేత ముద్రించాలి. ముద్రించినట్టు దాని మీద సీల్ ఉంటుంది. అంతేకాదు ముద్రించినట్టు ధృవీకరణ పత్రం కూడా ఉంటుంది. అవన్నీ ఒకసారి అడిగి చూస్తే మంచిది. అటువంటి చైతన్యం ఇక్కడ గిరిజనులు రావాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే మరి ఈ విధంగా గిరిజనులే గిరిజనులు మోసం చేయడం అనేటువంటిది చాలా ఆశ్చర్యకరంగా మాకు ఉంది. రిమోట్ పెట్టి మరి దాన్ని మోసం చేస్తున్నటువంటి వ్యక్తులు ఆ గిరిజన వ్యక్తులే ఆ విధంగా చేస్తూ ఉన్నారు. సో వీటిల్ని మరి మేము తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాము. కేసు నమోదు చేశాము. చట్టపరంగా వారి మీద ఏ విధంగా చర్య తీసుకోవాలన్నది ఆలోచించి తీసుకుంటాము. ఇక ముందు కూడా మిగిలిన సంతల్లో కూడా మళ్ళా మిగిలిన రోజుల్లో కూడా మీ సంతలు విజిట్ చేయడం జరుగుతుంది. ఏదైనా తునికల కొలతల్లో ఇక ఏదైనా మోసాలు కనుక మీరు గమనిస్తే కనుక మరి మా toll free number one nine six seven అనే.